నమస్తే. భారతీయ హిందూ సాంప్రదాయ పండగలన్నీ తిథులతోనూ నక్షత్రాలతోనూ ముడిపడి ఉంటాయి. కొన్ని పండుగలకు తిథులు, మరికొన్ని పండుగలకు నక్షత్రాలు కారణమవుతాయి. ఈ పద్ధతిలో ప్రతి నెల చాంద్రమాసం ప్రకారం కృష్ణపక్షంలోని చతుర్దశి స్థితిని మాస శివరాత్రి అంటారు. మరి మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజును మహాశివరాత్రిగా పరిగణించబడుతోందని ధర్మసింధు వంటి శాస్త్ర గ్రంథాలు తెలుపుతున్నాయి. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవాలని శాస్త్ర నిర్ణయం. మరి ఆ రోజున పండగ జరుపుకోవడానికి ఆ శివరాత్రి విశిష్టత, ఆ రోజు చేసే ఉపవాసం, జాగారం అవి చేయడం వల్ల కలిగే మహత్యాలు ఇప్పుడు చూద్దాం. పురాణాల్లో ఈ పర్వదినం జరుపుకోవడానికి ప్రత్యేక కారణాలు ఉన్నాయి. మొదటిది క్షీరసాగర మదనం. పురాణ కాలంలో దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనం జరుపుతారు. ఈ క్రమంలో ముందుకు బయటికి వచ్చిన గరళాన్ని శివుడు మింగేస్తాడు. ఆ రాత్రి శివుడు పడుకుంటే విషం శరీరమంతా వ్యాప్తి చెందే ప్రమాదం ఉందని ఆయనకు నిద్ర రాకుండా దేవతలు రాక్షసులు కలిసి 5 జాముల వరకు ఏకదాటిగా ఆడిపాడుతారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజు వారు ఆడి పాడిన 5 జాముల కాలాన్ని ఇప్పుడు మనం మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. మరి రెండవది లింగోద్భవం. నేను గొప్ప అంటే నేను గొప్ప అని బ్రహ్మ విష్ణువులు గొడవ పడుతుంటారు. వారి తగవులు తీర్చడానికే శివుడు లింగాకారమై మళ్ళీ పుట్టిన పర్వదినాన్నే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. శివుడు మహాలింగాకారంలో ఉద్భవించడానికి వెనుక ఉన్న కథ ఏంటో చూద్దాం. సకల జీవరాశుల తలరాతలు రాసేది నేను, సృష్టిని సృష్టించేది నేను కాబట్టి నేను గొప్ప అని బ్రహ్మ అంటే, లోకాలను తిరిగి రకరకాల అవతారాలతో పర్యవేక్షిస్తూ పాలించేది నేను కాబట్టి నేనే గొప్ప అంటాడు విష్ణువు. వీరి తగవు ఎంతకు తీరకపోవడంతో దీనిని తీర్చేందుకు మహాశివుడే రంగంలోకి దిగుతాడు. ఒకచోట అగ్నిస్తంభం ఉందని, దాని ఆది అంతాలు ఎవరు కనుక్కుంటే వారు గొప్పవారని చెప్తాడు శివుడు. అగ్నిస్తంభం యొక్క ఆది అంతం తెలుసుకోవడానికి బ్రహ్మ విష్ణువులు బయలుదేరుతాడు. బ్రహ్మ ఆది కోసం, అంతం కోసం మహావిష్ణువు ఎంత ప్రయత్నించినా దాని అంతం కనుక్కోలేక మహావిష్ణువు ఓటమిని అంగీకరించి శివుడి దగ్గరికి బయలుదేరుతాడు. దారిలో బ్రహ్మ కామధేను మొగలి పువ్వును చూసి అగ్నిస్తంభం మొదలు కనుక్కున్నానని చెప్తాడు. ఇద్దరూ ఒకే చోట చేరిన తర్వాత అగ్నిస్తంభం తానేనని, దానికి ఆద్యంతాలు లేవని చెప్తాడు శివుడు. దాంతో తమకంటే శివుడే గొప్పవాడని గ్రహించిన బ్రహ్మ విష్ణువులు లింగాకారంలో ఉన్న శివుడిని పంచాక్షరి మంత్రాలతో ధ్యానించి మారేడు దళాలతో అర్చిస్తారు. వెంటనే శివుడు ప్రత్యక్షమై అన్నీ నేనే, అంతటా నేనే, నన్ను పూజించిన వారికి నా అండ ఎల్లప్పుడూ ఉంటుందని చెప్తాడు. అదే శివరాత్రి. శివుడు లింగ రూపంలో ఉద్భవించిన రోజు. మాఘమాసం ఆరుద్ర నక్షత్రాల్లో శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని భావిస్తారు. నాటి నుండి ప్రతి మాఘమాస అమావాస్యకు ముందు రోజున మహాశివరాత్రి పర్వదినంగా భావిస్తారు.
ఆ శివరాత్రి రోజున ఉపవాసం ఉండి రాత్రి మొత్తం జాగారం చేస్తే పుణ్యం మోక్షం లభిస్తుందని వేదాలు చెప్తున్నాయి. అమృతం కోసం దేవదానవులు క్షీరసాగర మదనం చేసినప్పుడు హాలాహలం పుట్టింది. హాలాహలాన్ని అలాగే విడిచిపెట్టేస్తే అది ముల్లోకాలను దహించి వేసే ప్రమాదం ఉండడంతో ఆ ప్రమాదం నుండి రక్షించాలంటూ మహాదేవుడైన శంకరుణ్ణి వేడుకుంటారు. లోకరక్షణ కోసం ఆ గరళాన్ని తానే మింగి గొంతులో బంధించి అలా గరళకంఠుడయ్యాడు. గరళాన్ని గొంతులో బంధించడం వల్ల అది శివునిలో విపరీతమైన తాపాన్ని పుట్టించసాగింది. ఆ తాపాన్ని తగ్గించుకోవడానికి క్షీరసాగర మదనంలో పుట్టిన చంద్రుని తలపై ఉంచుకుంటాడు. అయినా శివుడిని హాలాహల తాపం ఇబ్బంది పెడుతూనే ఉంది. హాలాహలం మింగినప్పుడు దాని ప్రభావానికి మొదట శివుడు మూర్ఛపోతాడు. ఆందోళన చెందిన దేవతలు శివుడికి మెలకువ వచ్చే వరకు జాగారం చేశారట. అందుకే ప్రతి ఏటా మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రి రోజున భక్తులు ఉపవాసం చేసి జాగారం ఉంటారు. జాగారం ఉన్న సమయంలో శివనామస్మరణ సంకీర్తనలతోనూ ధ్యానాలతోనూ కాలక్షేపం చేస్తారు. ఇదంతా శివరాత్రి పర్వదినానికి గల పౌరాణిక కథ. ఆ రోజు చేసే పూజకు, ఉపవాసానికి, జాగారానికి ఎంత మహత్యం ఉంటుందంటే ఇక్కడ ఒక చిన్న కథ చెప్తా చూడండి. ఈ కథ కాశీఖండంలో ఉంటుంది. కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది, వినండి. యజ్ఞదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఎంతో వేదాంతుడు, సదాచార సంపన్నుడు. అతని కుమారుడు గుణనిధి. యజ్ఞదత్తుడు తన కొడుకుకు చిన్నప్పటి నుండే అన్ని మంచి ఆచారాలు అలవాట్లు నేర్పించాడు. అయితే యజ్ఞదత్తుడు పురోహితునుగా రాజుగారి ఆస్థానంలో పనిచేసేవాడు. అతను ఒక సందర్భంలో యజ్ఞదత్తుడు రాజుగారి ఆస్థానంలో పనులలో పడి కొడుకు బాధ్యతలను తన భార్యకు అప్పగించాడు. ఆ కొడుకు గుణనిధి యవ్వనంలోకి రాగానే స్నేహితులతో కలిసి దురలవాట్లు అలవర్చుకున్నాడు. అంటే అవి జూదం, చెడ్డవారితో సావాసం లాంటివి అలవడి ఆచారం అలవాట్లను మానేశాడు. ఈ విషయం తల్లికి తెలిసినా అతి గారాబం వల్ల మందలించలేకపోయింది. చూడండి, అతి గారాబం ఎంత అనర్థానికైనా దారితీస్తుందని అనడానికి ఇది ఒక ముఖ్య ఉదాహరణ. చివరకు ఇంట్లో ఉన్న వస్తువులను అమ్మి వేశ్యల దగ్గరకు వెళ్లడం మొదలెట్టాడు. ఇది జరుగుతుంటే ఒకరోజు రాజుగారి ఆస్థానంలో యజ్ఞదత్తుడు కూర్చొని ఉన్నప్పుడు ఒక నాట్యగత్తె వచ్చి నాట్యం చేస్తుండగా రాజుగారి ఆ నృత్యం చూస్తూ ఆ నాట్యగత్తె వేలుకున్న ఉంగరం చూసి ఆశ్చర్యపోయాడు. దాని గురించి ఆరా తీయగా తన దగ్గరికి వచ్చే విటులలో ఎవరో ఒకరు దాన్ని ఇచ్చారని చెప్పింది. దానికి రాజు మండిపడ్డాడు. దానికి కారణం అది రాజుగారి ఉంగరం. ఒక సందర్భంలో యజ్ఞదత్తుని పనికి మెచ్చి రాజు అతనికి ఇచ్చిన ఉంగరం అది. అప్పుడు యజ్ఞదత్తుడు తన కొడుకు మీద అనుమానం వచ్చి తన స్నేహితుల దగ్గర ఆరా తీస్తాడు. వాళ్ళు అసలు నిజం చెప్తారు తన కొడుకు అలవాట్ల గురించి. ఆ విషయం రాజుగారికి తెలిసి గుణనిధిని బంధించి తీసుకురమ్మని ఆజ్ఞ వేస్తాడు. ఆ విషయం తెలుసుకున్న గుణనిధి ఆ ఊరి నుండి పారిపోయి తిండి తిప్పలు లేక అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు. తన కోసం భటులు వెతుకుతూనే ఉంటారు.
ఒక శివరాత్రి రోజు ఒక ఊళ్ళో భక్తులు ప్రసాదాలు తీసుకొని శివాలయానికి వెళ్తుంటే ఆకలితో ఉన్న గుణనిధి ఒక ప్రసాదానికి ఆకర్షితుడవుతాడు. ఎందుకంటే అది అతనికి ఇష్టమైన ప్రసాదం కాబట్టి. దాంతో ఆ ప్రసాదాన్ని ఎలాగైనా తిందామని గుడి లోపలికి వెళ్తాడు. ఎంతసేపటికి ప్రసాదం పెట్టకపోవడంతో, ఎందుకంటే పూజ ఉపవాసం జాగరణ అయ్యాకే కదా ప్రసాదాలు పెట్టేది. మధ్యరాత్రి అందరూ నిద్రిస్తుండగా నెమ్మదిగా గర్భాలయంలోకి వెళ్తాడు. అక్కడంతా చీకటిగా ఉంటుంది. అక్కడ దీపం కొండెక్కేలా ఉంది. అప్పుడు గుణనిధి దాంట్లో కొంచెం నూనె పోసి దీపాన్ని సరిచేసి వెలిగిస్తాడు. ఆ వెలుతురులో ఆ పరమశివుని చూసి తన ప్రసాదాన్ని వెతుక్కొని అది తీసుకొని వస్తుంటే ఒక అతనికి మెలకువ వచ్చి దొంగ దొంగ అని అరుస్తాడు. అలా అరిచినప్పుడు అందరూ లేచి అతన్ని చూసి వెండి పాత్ర కోసం వచ్చిన దొంగ అనుకొని కొట్టి చంపేస్తారు. చనిపోయిన వెంటనే యమభటులు వస్తారు. ఆ తర్వాత వెంటనే దేవదూతలు వచ్చి ఇతన్ని కైలాసానికి తీసుకెళ్ళాలి అన్నారు. దానికి యమకింకరులు, ఇతడు మహాపాపాలు చేశాడు, ఇతనికి కైలాసం ఏమిటి అని అనగా, దానికి దేవదూతలు, ఇతడు మహాశివరాత్రి కోసం ఉపవాసం ఉన్నాడు, జాగరణ చేశాడు, వెలిగించి శివుణ్ణి దర్శించుకున్నాడు, ప్రసాదాన్ని చేత్తో పట్టుకొని మరణించాడు, ఇంతకన్నా ఇంకేం అర్హతలు కావాలి అని కైలాసానికి తీసుకెళ్లారట. ఇది కాశీఖండంలోని అద్భుతమైన ఒక కథ. దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే శివరాత్రి ఎంత శక్తివంతమైందో చెప్తోంది. ఇవన్నీ మనం ఏ రోజు ఏం చేసినా ఎన్ని చేసినా శివరాత్రి రోజు ఇవన్నీ మనం చేయగలిగితే అపారమైన ఫలితం లభిస్తుందట. పరమేశ్వరునికి చేసే ఈ సేవ తెలిసి చేసినా తెలియక చేసినా ఆ ఫలితం మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తుందని ఈ కథ వల్ల మనకు తెలుస్తుంది. మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.